హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినేవి పొంగనాలండి. ఇలా ఎగ్ తోటైతే పొంగనాలు చేశాను. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఇది ఎలా చేసుకోవాలా ఏంటనేది ప్రాసెస్ అయితే చెప్పేస్తాను చూడండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని అండ్ ఇందులోకి కొంచెం సాల్టు, కొంచెం పసుపు అండ్ కొంచెం కారం కూడా వేసేసుకొని, ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి అండ్ గరం మసాలా కూడా వేసేసుకొని వీటి మొత్తం బాగా కలిసేలాగా స్పూన్ తోటి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తం అంటేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోని 2 కోడిగుడ్లుని ఇలా పగలగొట్టేసుకొని వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పగలగొట్టేసుకొని వేసుకున్న తర్వాత
గుడ్లు వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు అండ్ కొత్తిమీర, ఉప్పు, కారం మొత్తం బాగా కలిసేలాగా ఈ కోడిగుడ్లని బాగా బీట్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా బీట్ చేస్తే మొత్తం బాగా కలిసిపోయి మనకి బాగా టేస్ట్ వస్తుంది. ఇలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని పొంగనాలు చేసేసుకునేది ప్యాన్ పెట్టేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెంగా ఈ కోడిగుడ్డుది వేసేసుకొని ఈ పొంగనాల్లాగా వేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసేసుకుంటే సరిపోతుందండి. ఇది చాలా త్వరగా ఉడికిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 to 7 minutes పాటు సిమ్లో పెట్టేసుకొని బాగా కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా కుక్ అయిన తర్వాత వీటిని రివర్స్లో ఒకదానికొకటి తర్వాత వేసేసుకోవాలి. వన్ సైడ్ కాలిపోయిన తర్వాత ఇంకో సైడ్ కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం రివర్స్ తిప్పేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఇదే సిమ్లో ఉంచేసుకుంటే అటు కూడా బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. వేడి వేడిగా కోడిగుడ్డు పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వలన, సబ్స్క్రైబ్ చేయని వలన please like and subscribe. Thank you.